Welcome to KSHANAM TV.
తమ్ముడు, సార్ కోటి నిమ్మకాయ.
సార్ చూడండి.
అట్లా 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 టైం అట్లా. విగ్రహం తేరు వస్తుంది. ఆడ గుళ్ళో ఉండదు. రాత్రి బయలుదేరుతుంది
ఇప్పుడు.
అన్న ఇట్లా రా అన్న, మారుతిరావు అన్న ఏడు జమరాంపూర్లో
అన్న పూజారి కొంచెం ఇట్లా తిరుగు, అమ్మోరు కూడా కనపడి కొంచెం.
చూడు అన్న బాగా కనపడు.
ఇక్కడ చూడండి, చూడండి సార్. సార్ ఇక్కడ చూడండి. రెడీ, కెమెరా చూడండి.
ఉండప్ప మామూస ముందర వస్తా ముందర వస్తా.
దగ్గర కొంచెం ఇట్లా వెనక్కి జరండి, వెనక్కి జరండి సార్. ఇట్లా అందరూ రెడీ రెడీ సార్. ఇటు చూడండి, ఇటు చూడండి.
గుడి కమిటీ వాళ్ళు రాండి.
నిల్చోండి, కష్టపడిన వాళ్ళందరూ వచ్చి నిల్చోండి. అరే ఫోటోలు వీడియోలు తీసుకో, ఇదే నాకు తెలియదు. సార్ ఇటు చూడండి.
బోయగిరి, ఇంకా చుట్టుపక్కల మొత్తం శుక్రవారపేట, చిలుకలపేట, మిగతా ఆదోని వాసులందరూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు మనం మాట్లాడు.
సార్కి మైక్ వేయడు, మైక్ వేయడు సార్. కొన్ని సార్ ఒక 2 నిమిషం మాట్లాడి చేతులు.
గౌరవనీయులైన బంగారు శ్రీరామ్ గారికి మా దేవాలయ కమిటీ తరఫున
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఇంటెన్షన్ ఒకటే, దేవరకి ఇంతమంది బ్యానర్లు కట్టినారు, ఇంత బాగా చేస్తున్నారు, ఇలాంటి గలవాట చేయనట్ల ఆయనకి ఇచ్చే గిఫ్ట్ ఒకటే. మనము ఎవరన్నా మన పిల్లలు గలాట్ చేస్తే మనమే రెండు రేట్లు కొట్టుకొని మనము మన అదుపులో పెట్టుకుంటే మనకి మంచిది. ఆయన అదుపులోకి పోయినాక ఆ పిల్లలు ఏం కట్టారో మీరు ఒక్కసారి తెలుసుకునండి. ఎందుకంటే శ్రీరాములు సార్కి ఇక్కడ ఉండే వాళ్ళు ఒక 10 మంది ఉన్నారు. ఆయనకి ఏదైనా జరిగినా ఫోన్ చేసి చెప్పేవాళ్ళు. అలాంటి వాళ్ళు అప్పుడే ఆయన ఇంటెలిజెంట్ న్యూస్ పోయింది, అంత పోయింది. దయచేసి మన పిల్లల్ని మనం అదుపులో పెట్టుకొని ఈ దేవుని సక్సెస్ చేసి ఆయనకి ఇచ్చే గిఫ్ట్ ఇదే. మనం ఆయనకి ఇచ్చే గిఫ్ట్ మంచిగా చేసుకొని ఇస్తేనే ఆయన శ్రీరాములు సార్ మనం ఎప్పుడన్నా కానీ శుక్రంపేట దేవాలయం పెద్దలకి మంచి గౌరవం ఇచ్చి కుసులు పెడతారు. ఏదైనా ఉంటే మన పిల్లలు కుసులు పెట్టుకొని చెప్తున్నాం.
మా సారు 2 టౌన్ సిఐ గారు వచ్చారు.
మారమ్మ జాతర కదా, మారమ్మ దేవర, మారమ్మ దేవర జరుపుకుంటున్నటువంటి, మారమ్మ దేవరను జరుపుకోబోతున్నటువంటి మన ఆదోని పట్టణ వాసులైన వాల్మీకి నగర్, హనుమాన్ నగర్, బోయగేరి, ఇంకా చుట్టుపక్కల మొత్తం శుక్రవారపేట, కించన్పేట, మిగతా ఆదోని వాసులందరూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, దయచేసి ప్రతి ఒక్కరు పెద్దలు, ఫస్ట్ ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. కౌన్సిలర్లకి ప్లస్ గుడి పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నేను ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏమంటే, మారమ్మ జాతరలు మేము కూడా నా సర్వీస్లో చాలా చేశాము. దేవరణంగానే మనం యాటలు నరుకుతారు. యాటలు నరికినారంటే జనరల్గా మద్యము ఏర్లై పారే అవకాశం ఉంది. ఏం సార్ ఎప్పుడు మీరు మద్యము, సారాయి, లిక్కర్ అని ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారని అనుకోదండి. ఎందుకంటే దాని వలన చాలా ప్రమాదాలు ఉన్నాయి. మీరేమో వచ్చిన బంధువులకి, అతిథులకి వాళ్ళ అతిథి మర్యాదలు చేయాలనే ఉద్దేశంతో మీరు ఏం చేస్తారంటే, వచ్చిన వాళ్ళకి సారాయి కానీ లిక్కర్ కానీ జనరల్గా మన పాత ఆనవాయితీ వచ్చిన వాళ్ళకి అతిథి మర్యాదలు అని చెప్పేసి మీ మర్యాద పూర్వకంగా మీరు చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు మద్యం సేవించి వింద ఆరగించి పోతారు. పోయేటప్పుడు ఎట్లా పోతారు? డైరెక్ట్ ఈడెక్కి డైరెక్ట్ వాళ్ళ హెలికాప్టర్లో పోయి ఆడ దిగుతారు, వాళ్ళ ఇళ్ళ కాడ దిగుతారు కదా. కనుక మనకు హెలికాప్టర్లు ఉండవు కనుక దయచేసి సారాయిలు, లిక్కర్ కానీ ఎలాంటి మందు కానీ మన ఏరియాలో స్ట్రిక్ట్గా ప్రొహిబిటెడ్. మేము ఎస్పెషల్లీ దీని మీద చాలా సీరియస్గా ఉంటాము. దయచేసి పెద్దలు మీరు కూడా సహకరించాలి. ఎందుకంటే వాడు పోతూ పోతూ మీరేమో మంచి పండగ ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు దేవుని చేస్తున్నారు. దేవుని చేసి పోతూ పోతూ లారీ కింద పడి తలకాయ లారీ కింద పెట్టే పరిస్థితులు రావు. మొన్న 5 శవాలు తీసినాము, ఏడుపు వచ్చేసింది ఎలా బస్సు దగ్గర. మేము ఎన్నో యాక్సిడెంట్లు చూసిన అనుభవంతో చెప్తాము. మా యొక్క సలహాలు సూచనలు ఒక్కసారిగా పాటించాలి. ఇంకోటి, మన సందులు వచ్చేసి మన రోడ్లు వచ్చేసి చిన్న చిన్న రోడ్లు.
ఒక ఏరియాలో రేపు 10,000 నుండి 15,000, 10,000 నుండి 15,000 మంది గ్యాదర్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కడెక్కడి నుండి కొత్త వాళ్ళు వస్తారు, ఒక్కొక్క ఇంటికి చాలా మంది బంధువులు వస్తారు. ఇంతమంది ఒకేసారి ఈ చిన్న ప్రాంతంలో ఎక్కువ మంది గుమిగడే అవకాశం ఉంది కనుక ట్రాఫిక్, చాలా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ట్రాఫిక్ ఇబ్బంది అయినప్పుడు మళ్ళీ సేమ్ అగైన్ మందు తాగే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఇండిసిప్లిన్ గా బండ్లు పెడతా ఉంటారు, ఇండిసిప్లిన్ గా రోడ్డుకు మధ్యంగా పెడతా ఉంటారు. ఏ బండి తీర కొడక అని చెప్పి రకరకాలుగా న్యూసెన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. చిన్న న్యూసెన్స్ తో స్టార్ట్ అయినది లాస్ట్ కు తలకాయలు పలగొట్టుకుని రక్తపాతం జరిగే అవకాశం కూడా ఉంది. సో దయచేసి మీరు పెద్దలు ఎవరైతే ఉన్నారో స్ట్రిక్ట్ గా మద్యం పారకూడదు. రెండోది ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రతి మనిషి ఫ్రీగా పోయేటట్టు, వచ్చిన మీ బంధువులు ఉంటారు, మీ బంధువులు కూడా మీ ఇళ్ళ దగ్గర వెహికల్స్ నీట్ గా పార్కింగ్ చేసుకునే విధంగా చూసుకోండి. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాం, గొడవలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది కనుక చెప్తున్నాం. దయచేసి మన స్టేషన్లో ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాకూడదు నా యొక్క కోరిక. మనం ఇంత పెద్ద జాతర, ఇంత పెద్ద దేవరను చేసుకుంటూ 5 ఏళ్ల తర్వాత చేసుకుంటున్నాం. ఇది మళ్ళీ నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత కూడా ఇంకా గ్రాండ్గా చేసుకునే అట్మాస్ఫియర్ని మనం కల్పించాలి. ఎప్పుడైతే మనం సామరస్యంగా శాంతియుతంగా చేస్తామో పోలీస్ ఆఫీసర్లు కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఎప్పుడైతే చిన్న రిమార్క్ పడుతుందో, మాకు హిస్టరీ షీట్స్ అన్ని ఉంటాయి, విలేజ్ హిస్టరీ షీట్స్. ఆ విలేజ్ హిస్టరీ షీట్స్ లో రిమార్క్ అయిపోతుంది. రిమార్క్ అయిపోయినప్పుడు ఆ ఊరికి కానీ ఆ ఏరియాకి కానీ ఎలాంటి దేవర ఉత్సవాలు కానీ ఎలాంటి పర్మిషన్లు కానీ ఇవ్వబడవు. కనుక దయచేసి ప్రతి ఒక్కరూ సొంత బాధ్యతగా తీసుకొని ఇక్కడ పెద్ద మనుషులు ఎవరైతే వచ్చినారో మీరందరూ బాధ్యతాయుతంగా ఊర్లో గట్టిగా హెచ్చరించి, మా పోలీసు వారి హెచ్చరిక అని చెప్పేసి కుదిరితే అనౌన్స్మెంట్ చేయించండి, టామ్టామ్ చేయించండి, దండోరా చేయించండి. ఊర్లో లిక్కర్ ఉండకూడదు, ట్రాఫిక్ అంతరాయం కలగకూడదు ఏ ఒక్కరికి. ఇంకోటి, అక్కడక్కడ కిడ్స్ తప్పిపోయే, పిల్లలు తప్పిపోయే అవకాశం ఉంటుంది. మేము కంట్రోల్ రూమ్ పెడతాము, ఏదైనా ఉన్నా కూడా మాకు కూడా ఇన్ఫార్మ్ చేయగలరు. ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం జరిగినా దయచేసి మాకు చెప్పండి, మేము రిస్క్గా ఫీల్ కాము. మామూలు సందర్భంలోనే మేము రాత్రంతా తిరుగుతూ ఉంటాం గస్తీలు, మీకు అందరికీ తెలుసు, అర్ధరాత్రి తిరుగుతూనే ఉంటాం. ఇంతమంది గ్యాదర్ అవుతున్నప్పుడు మేము చాలా ప్రత్యేక శ్రద్ధతోనే ఉంటాము. దయచేసి మా యొక్క సర్వీస్ యూటిలైజ్ చేసుకోండి, ఎక్కడ చిన్న రిమార్క్ రాకూడదు. ఇంకా మీ వైపు ఏమైనా చెప్తే దాన్ని, సార్ పోలీస్ ఇట్లా ఉంటే బాగుంటుంది, మీరు ఇట్లా చేస్తే బాగుంటుంది అని మీ వైపు ఏదైనా సలహాలు ఇచ్చినా కూడా దాన్ని పాటిస్తాం. మీరు మాత్రం పెద్దలు దీన్ని గట్టిగా హెచ్చరించాలి. ఎందుకంటే వీళ్ళందరి ముందర నేను చాలా స్మూత్ గానే చెప్తున్నట్టు లిక్కరు, మద్యం గురించి, ట్రాఫిక్, ఈ రెండు మనం కంట్రోల్ చేసుకోగలిగితే చాలా సామరస్యంగా వెళ్ళిపోతుంది. Thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you. నమస్కారం.
మాట్లాడండి మీరు కూడా పెద్దలు, ఒక్కొక్క నిమిషం మాట్లాడండి. చెప్పడం మర్చిపోయాను ఇంకొక మాట. ఈ దేవరలో ఖచ్చితంగా డ్రోన్ కెమెరాలు 2 ఎగరేస్తారు. డ్రోన్ కెమెరాస్ మనకు కనపడదు, మనం ఏదో కింద ఉంటాం, కానీ పైన అది సౌండ్ ఏం రాదు. ఎందుకంటే అది ఒక 100 దగ్గర ఒక 50 మీటర్స్ పైన ఉంటుంది. అసలు పైన కెమెరా ఉందనే సంగతి కూడా తెలియదు. కింద ఎవరైనా లిక్కర్ తాగి ఎక్కడైనా పొరలాడుతున్నా కూడా నీట్గా మాకు మేము అబ్జర్వేషన్, మా ఎవరైతే కెమెరామెన్ ఉంటారో మాకు చెప్తాడో, ఆ టీం పోతుంది, ఎత్తుకొస్తుంది, కేసులు కడతాం. దయచేసి పండగ రోజు సార్ లిక్కర్ అని కానీ మందు కానీ సారాయి అని కానీ ఎవరు పెద్దలు రాకూడదు మా దగ్గరికి. మాకు దొరికినా తాగినా నిర్దాక్షిణ్యంగా తీసుకొస్తాము. ఇది మీకు కూడా ఖర్చు తగ్గుతుంది, మీ కుటుంబాలకు కూడా బాగుంటుంది. తినడానికి మీరు ఎంతైనా ఖర్చు పెట్టుకోండి, ఎందుకంటే తిన్నాక తాగి మేము చాలా యాక్సిడెంట్లు చూసిన అనుభవంతో చెప్తున్నాము. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో బంధువులకు ఎవరికి లిక్కర్ తాపాల్సిన అవసరం లేదు. మీ ఫంక్షన్ లేదని ఉంటే మళ్ళీ తర్వాత ఏందయ్యా, అసలు అవాయిడ్ చేసుకోండి, ఆ అట్మాస్ఫియర్ వద్దు. ఓకేనా? Thank you అందరికీ.
ముఖ్యంగా ఇక్కడ జరగబోతున్నటువంటి మారమ్మ దేవాలయంలో నిర్వహించుతున్నటువంటి ఈ యొక్క జాతర సందర్భంగా విచ్చేసినటువంటి వన్టౌన్ సిఐ శ్రీరామ్ గారికి మరియు నిర్వాహకులు తిమ్మప్ప గారికి మరియు ఇతర కమిటీ పెద్దలకి, బుద్ధారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి విలేకరులకి, ప్రజలకి అందరికీ నా యొక్క నమస్కారాలు. జాతర అనగానే మనకు తెలిసింది ఒకటే, బాగా ఎంజాయ్ చేయడం. ఆ ఎంజాయ్ కొద్దిగా శృతి మించితే మన ప్రాణాల మీదకైనా తీసుకొస్తుంది, లేదా గొడవలకు దారి తీస్తుంది, లేదా కేసులు, గొడవలు, ఇతరత్ర చాలా చాలా కార్యక్రమాలకి మళ్ళీ మనం బాధ్యత వహించాల్సి వస్తుంది. సో కాబట్టి కమిటీ నిర్వాహకులు, పోలీస్ వారు చెప్పినటువంటి కొన్ని విషయాల్ని మనసులో పెట్టుకొని జాతర జరిగే సందర్భంలో ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే తిరుపతిలో కానీ, తర్వాత కొన్ని కొన్ని దేవస్థానాల దగ్గర జనాలు ఎక్కువగా గుమికూడి అక్కడ కంట్రోల్ తప్పిపోయి నేను ముందంటే నేను ముందంటే ఒకరికొకరు తోసుకొని కింద పడి తొక్కిసలాటం జరిగి కొంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, కొంతమంది ఈ యొక్క చేతులు కాళ్ళు విరిగి హాస్పిటల్ పాలవుతున్నారు. రీసెంట్గా మనకు విశాఖపట్నంలో సింహాచలం టెంపుల్ దగ్గర కూడా ఇలాంటి సంఘటన జరిగి ఒక 7 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో కాబట్టి ఈ జాతర సందర్భంగా ప్రజలు అక్కడికి వచ్చేటువంటి భక్తులు కానీ, పిల్లలు కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ కొద్దిగా సమన్వయంతో మనం ఒకరికొకరు తోసుకోకుండా నిదానంగా అక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని తిలకిస్తూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ జాతర సందర్భంగా జరిగేటువంటిది ముఖ్యంగా ఏంటంటే లిక్కర్ సేవించి మనం ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తూ ఇతరుల పట్ల అమర్యాదగా ప్రవర్తించడం, గొడవలు చేయడం, అక్కడ వచ్చిన వాళ్ళని అసభ్యంగా చూసేలాగా బిహేవ్ చేస్తూ ఉంటాం. సో ఆ కార్యక్రమాలకి కొద్దిగా మనం దూరం ఉంటే జాతర అనేది చాలా బాగా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా దీంట్లో జాతర అనగానే నాకు మందు తాగితేనే జాతర అన్నట్లు కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఒకవేళ అలవాటు ఉంటే తాగిన వాళ్ళు ఇంటి దగ్గర ఉండి ఆ తాగిన మొత్తం అయిపోయిన తర్వాత ఈ యొక్క జాతరలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది. కానీ తాగి ఒళ్ళు తెలియకుండా మనం ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటే 10 మందికి చూసే వాళ్ళకి బాగుండదు. కమిటీ నిర్వాహకులు కూడా పాపం అసహించుకుంటూ ఉంటారు. తర్వాత అక్కడికి వచ్చినటువంటి ఆడవాళ్ళు కూడా అసహించుకుంటారు. సో దేవుని కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మనం దేవుని కార్యక్రమంలో ఎలాగైతే ప్రవర్తించాలో ఆ విధంగా ఉంటే దానికి అందం ఆనందం ఉంటుంది. అలా కాకుండా మనం అక్కడికి వెళ్ళి కొట్లాటలు పెట్టుకోవడం, రాజకీయ పార్టీని చొప్పించడం, ఆ కులాలు ఈ కులాలు, నేను ముందు నువ్వెనుకు అనేటువంటి ఈ యొక్క తారతమ్యాలు చూపించుకుంటూ గొడవలకి దారి తీయకుండా జాగ్రత్తగా చేసుకుంటే మనంత సంతోషంగా ఉండే విధంగా ఇంకెవరూ ఉండలేరు. కాబట్టి మన సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి యొక్క జాతరని మనం సంతోషంగా గడపాలంటే 5 ఏళ్ళకు ఒకసారి, 5 ఏళ్ళకు ఒకసారి అంటే చూడండి మరి ఎంత బాగా హ్యాపీగా ఉండొచ్చు. ఆ దేవుడిని మనం సంతోషంగా చేయాలని అంటే ఖచ్చితంగా మనం కొద్దిగా కంట్రోల్లో ఉండాలి. మనకి ఈ యొక్క జాతర.
వన్ టౌన్ పోలీస్ కేసీఆర్ గారికి మళ్ళీ టూ టౌన్ కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ వచ్చిన పెద్దలకి, మీడియా మిత్రులకు అందరికీ మా యొక్క అభినందనాలు. ఇంతకుముందు సార్ చెప్పినట్లే ఇలా దేవుడు చాలా రోజులు ఎప్పుడు చేయలేదు ఈ విధంగా, ఆ విధంగా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ లిక్కర్ మందు తగ్గించుకొని అసలే తాగకుండా ఉండి దేవుడి కానీ చాలా చక్కగా ముగించుకోవాలా. ఎందుకంటే మనం చేస్తున్న ప్రోగ్రాం చాలా పెద్దది. ఆధ్వర్యంలో ఏ విధంగా చేస్తారని ఆడంబరం ఎలా చేస్తారో చూద్దామని కొంతమంది వేసి చూస్తున్నారు. కాబట్టి ఇలాంటి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుని రేపు మళ్ళా మళ్ళీ ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే కూడా మనకి ఈ ఏరియాలో ఎలాంటి ప్రాబ్లం లేదు. మన ఎప్పుడైనా కానీ వాళ్ళు సోదరులుగా అందరూ ఏ కులస్తులైనా కూడా సోదర సోదరులుగా మనము కలుసుకొని పండుగ జరుపుకుంటున్నాము. ఒక మూరం అయితేనేమి, ఒక ఎద్దుల పండుగ అయితేనేమి, ఒక హోలీ అయితేనేమి, ఒక దేవుళ్ళు అయితేనేమి, ప్రతి ఒక్కటి కలిసికట్టుగా చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇదే కలిసికట్టుగానే మనం దేవుడిని దిగ్విజయంగా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏ చిన్న తప్పు లేకుండా మనము చూసుకుంటే చాలా మంచిది. దేవుడి చెప్పేసి మనము విషయాలు మనం వచ్చిన బంధువులకి తాకినట్లయితే వాడు పోతూ పోతూ ఏంటంటే ఏదైనా చచ్చిపోతే మనము ఇంట్లో పల్లాలు కూడు తినకుండా వాళ్ళ హాస్పిటల్ దగ్గర ఉండాల్సి వస్తుంది, మార్చి రూమ్ దగ్గర ఉండాల్సి వస్తుంది. కాబట్టి సార్ చెప్పింది ఒకసారి గుర్తు పెట్టుకొని దీన్ని జయప్రదం చేయాలా. మరి బాధపడకండి ఎవరు ఇలా అన్నారని చెప్పేసి. కాకపోతే ఇది చేయడం వల్ల చాలా మంది ఆంధ్రులు ఎప్పుడు ఈ విధంగా చేయలేదు, ఆ విధంగా ఇది శుక్రవారం పేటలో చేస్తున్నారు అంటే చాలా మంది వేచి చూస్తున్నారు, ఏ విధంగా చేస్తారు అని వేచి చూస్తున్నారు. ఆ దాన్ని మనము నిలబెట్టుకోవాలా. ఈరోజు కంకణాలు కట్టుకొని మనం పెద్ద చేసినాం, అదే కంకణం కట్టుకొని దేవుడు కూడా చేస్తాం అన్నమాట. కాబట్టి ఎవరు అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఉండాలి మనం దీని విషయంలో. ఎవరు చిన్న తప్పు చేసినా వాళ్ళ కుటుంబ సభ్యులు కుటుంబ చెప్పినట్లుగా సర్దిద్దుకోవాలా. అది ఏమి అని చెప్పేసి ఏ రోజు మన పిల్లలు మనం ఏం చేసుకొస్తే వాడు మనకి తప్పు చేస్తాడు. ఏ రోజు తప్పు చేసిన పిల్లలు తప్పు చేసిన గడ్డేయాలా ఎవరైనా సరే అది. అలాగైతే మనకి అన్ని రకాలుగా బాగుంటుంది. చిన్న చిన్న గొడవలకి పెట్టి దాన్ని పెద్ద ఘర్షణ చేసుకోవడము మంచి పద్ధతి కాదు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు. మరీ మరీ తెలుపుతున్నాను, ఈ దేవర కార్యక్రమం ముగిపోయేంత వరకు కూడా చాలా మరి ఒంటి నిండా కళ్ళు చేసుకోవాలా.